Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము గతంలో SET ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ బిట్స్ అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇది దాదాపు మనకు Class eight. ఇప్పటి వరకు మన వీడియోస్ మీరు చూడకుంటే తప్పకుండా వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అనేక కాన్సెప్ట్ అనేటువంటిది మనము ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నాడు, ఏ రకంగా అడుగుతున్నాడు అనేటువంటిది ఒక ఎగ్జామ్కు ఇంకో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్కు కంపారిజన్ చేసుకుంటా మనము అర్థం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి వీలైతే తప్పకుండా ఎలాగైనా SET qualify కావాలి, నెట్ క్వాలిఫై కావాలి అనే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంతకుముందు మీరు చూడకుంటే తప్పకుండా అవి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి, మెయిన్గా ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోయినట్లయితే first question, which of the following agents is responsible for turning the Taj Mahal yellow? తాజ్మహల్ను పసుపు పచ్చగా మార్చు వస్తువు అనేటువంటిది చెప్పిండు. అయితే పసుపు పచ్చగా ఎప్పుడు మారుతుంది మనకు కామన్గా అంటే, ఇప్పుడు సల్ఫర్ డయాక్సైడ్ అనేటువంటిది మనకు ఆమ్లాలు క్షారాలు అనేటువంటిది నేర్చుకునేటప్పుడు సల్ఫర్ డయాక్సైడ్ అనేటువంటిది మనం నేర్చుకున్నామండి. కాబట్టి సల్ఫర్ డయాక్సైడ్ ద్వారా అది మనకు కలర్ అనేటువంటిది చేంజ్ అవుతుంది ఆమ్ల వర్షాలు వచ్చినప్పుడు అనేటువంటిది మన అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ చూద్దామండి. సల్ఫర్ అన్నాడు, క్లోరిన్ అన్నాడు. క్లోరిన్ అనేటువంటి నీళ్ళలో ఉంటుంది, కానీ క్లోరిన్ అనేటువంటిది మనం తాగడం ద్వారా మనకు అంటే మానవుల్లో ఎముకలు వంకర పోవడం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి చెప్తాం. కాబట్టి సల్ఫర్ డయాక్సైడ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నైట్రోజన్ డయాక్సైడ్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందండి? Third one is the correct answer అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ U R L stand for, U R L అనేటువంటిది మనం ఇంటర్నెట్ ఓపెన్ చేసినప్పుడు ఉంటుంది. యూఆర్ఎల్ అంటే యూఆర్ఎల్ అంటే యూనిఫామ్ రిసోర్స్ లొకేటర్, అంటే యూనిఫామ్గా అన్నిటికీ యూఆర్ఎల్ అనేటువంటిది ఉంటుంది. అది ఐడెంటిఫై చేయడానికి మనం ఉపయోగపడుతుందండి. కాబట్టి ఇక్కడ మనం చూద్దామండి, యూనివర్సల్ అన్నాడు, యూనివర్సల్ అన్నాడు, యూనిఫైడ్ అన్నాడు. కాబట్టి ఫోర్త్ వన్ ఏమన్నాడు అండి? యూనిఫామ్ రిసోర్స్ లొకేటర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గతంలో ఈ రకంగా యూఆర్ఎల్ అనే బదులు W W okay world wide web అనేటువంటిది అడిగిండు. అదే రకంగా మనకున్న దాంట్లో అంటే ఇక్కడ మనకు నెట్కి సంబంధించినటువంటి అనేక క్వశ్చన్స్ అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. ఐసీటీ అంటే ఏమిటి అనేటువంటిది అడగడం జరిగింది. ఇలా చిన్న చిన్న బిట్సే కానీ చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా మనకు ఎగ్జామ్లో అడగడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ an unsolicited email message sent to many recipients at once is. చూడండి, మనకు అంటే ఈమెయిల్ వార్తను చాలామందికి ఒకేసారి పంపించుటకు మనం ఏం చేస్తాం? మనం జనరల్గా అయితే ఒకరికి పంపించాలనుకుంటే ఇద్దరికి అటాచ్ చేయడం అనేటువంటిది మనకు కామన్గా తెలుసు. కానీ ఒకేసారి అందరికి పంపించాలంటే స్పామ్ అనేటువంటిది మెసేజ్ అనేటువంటిది పంపిస్తాం. అంటే ఈమెయిల్లో మనము ఈ ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది, ఒకేసారి ఎంతమందికైనా పంపించేటువంటి స్పామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఏముంటుందని స్పామ్ అనేటువంటిది answer. Email what is the what is the E refer to? Okay, దీని యొక్క అబ్రివేషన్ ఫుల్ ఫామ్ ఏందనేటువంటిది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒకసారి వీలైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనము Radio and television are the example of dash media. కొన్ని సందర్భాలలో మనము ఇంగ్లీష్లో కొన్ని అర్థమైతే క్వశ్చన్లు, కొన్ని ఇంగ్లీష్లో అర్థం కానప్పుడు తెలుగులో చదవాలి, తెలుగులో అర్థం కానప్పుడు ఇంగ్లీష్లో చదవాలండి. రేడియో మరియు టెలివిజన్ డాష్ మాధ్యమాలకు ఉదాహరణ. రేడియో మరియు టెలివిజన్ ఎలక్ట్రానిక్, ఓకే కరెక్టే అండి. ప్రింట్, ప్రింట్ అనేటువంటిది మనకు తెలుసు, పేపర్ అనేటువంటిది ప్రింట్ మీడియాకు సంబంధించింది. సోషల్ మీడియా అనేటువంటిది ఏంది? ఫేస్బుక్, ఇది చాలా important. Facebook, okay, Instagram, Instagram, okay, YouTube, okay, ఇవన్నీ కూడా మనకు ఎట్సెట్రా చాలా ఉంటాయి. కాబట్టి మెయిన్గా ఉన్నటువంటి దాంట్లో చెప్తున్నాము. ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ ఇవన్నీ కూడా సామాజిక మాధ్యమాలు. ట్రెడిషనల్ అంటే డ్రామా, రంగస్థలాలు ఏవైతే ఉందో అవి డ్రామా, నాటకాలు అవన్నీ చేస్తారు కదా, ఇవి మనకు ట్రెడిషనల్కు సంబంధించినటువంటి. ఓకే, ఇక్కడ రేడియో అండ్ టీవీ, రేడియో, రేడియోను కనుగొన్నది ఎవరు? మార్కోని. టెలివిజన్, ఓకే, వీటిని మనము ఎలక్ట్రానిక్ మీడియా అనేటువంటిది చెప్తామండి. ప్రింట్ మీడియా అంటే ఇది, ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఇది, సోషల్ మీడియా అంటే ఇది, ట్రెడిషనల్ మీడియా అనేటువంటిది మనం ఈజీగా ఇక్కడ నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. Drama or letter also one of the traditional media. Okay, next we can go the next one. Which of the following is an example of I C T based learning tool? I C T based learning, I C T information and communicative technology. ఇక్కడ చూడండి మనము ఏది అన్నాడు కాబట్టి తెల్ల బోర్డు పైన మార్కర్ వాడడం అనేటువంటిది కాదండి, ఎందుకంటే టెక్నాలజీకి సంబంధించింది కాదు అది. చాక్ నల్ల, okay, chalk and black board ఇది కూడా కాదు. ఓకే, ప్రింటెడ్ టెక్స్ట్ బుక్ ఇది కూడా కాదు. టాబ్లెట్ పై విద్యా విషయ సాఫ్ట్వేర్, కాబట్టి మనకు టాబ్లెట్ ఉంటుంది. టాబ్లెట్ అంటే మనకు మింగేటువంటి టాబ్లెట్ కాదు, we are using the tablet అంటే మనకు ఫోన్ల కంటే పెద్దగా ఉండేటువంటి టాబ్లెట్స్ ఉంటాయి కదా అవి. ఎడ్యుకేషనల్ సాఫ్ట్వేర్ వాడేటువంటిది మనం ఏమంటామంటే ఐసీసీ ఐసీటీ టూల్కు ఎగ్జాంపుల్ అవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. కాబట్టి what is the I C T based learning tool అంటే here the fourth one is the right choice and right answer. Next we can go here the The usage of mobile phones for many functions like to talk, to watch movies, to send emails an example of. మాట్లాడడము, సినిమాలు చూడడము, ఈమెయిల్ పంపడం వంటివి అనేక విధుల కోసము మొబైల్ ఫోన్ల వినియోగం డ్యాష్కి ఉదాహరణ. దేనికి ఇవన్నీ కూడా మనకి ఏ ఎగ్జాంపుల్ అంటే మనం ఆప్షన్స్ చూద్దాం. మీడియా అనేటువంటిది అవుట్డోర్ మీడియానా కాదండి. ఓకే, ట్రాన్సిట్ మీడియానా రవాణా, ట్రాన్సిట్ కాదు. అదే రకంగా ఇక్కడ మనకు ఏంటంటే మీడియా మాధ్యమిక కలయిక, కాన్ఫిగరెన్స్, కాబట్టి మాధ్యమిక కలయిక మీడియా. కాబట్టి ఇక్కడ answer first one is the correct answer అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ చూడండి, జాతీయ విపత్తు తగ్గింపు అంతర్జాతీయ దినోత్సవ వేడుకను జరుపుకొను రోజు. International Day of Natural Disaster Reducing is celebrated on, very very important, October thirteen, very very important. మనకు గతంలో హ్యూమన్ రైట్స్ డే ఎప్పుడు జరుపుకుంటాము? హ్యూమన్ రైట్స్ డే, మానవ హక్కుల దినోత్సవము ఎప్పుడు జరుపుకుంటాము అనేటువంటిది అడిగిండు. ఓకే, చాలా ఇంపార్టెంట్ డేస్ కూడా, డేస్ నుంచి కూడా ఒక్కోసారి బిట్ అడుగుతూ ఉంటాడు. అంటే ప్రతిసారి అడుగుతాడంటే ప్రతిసారి కాదు, కాకపోతే ఒక బిట్ అడగడానికి అవకాశము హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆ డేస్కి సంబంధించింది అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. Okay, September thirteen what is the special, ఏంది స్పెషల్ అనేటువంటిది తప్పకుండా రాయండి. ఓకే, జూన్ ఇంతకుముందు ఎన్విరాన్మెంటల్ డే, నేషనల్ ఎన్విరాన్మెంటల్ పర్యావరణ దినోత్సవము జూన్ ఫిఫ్త్ అనేటువంటిది కూడా మనకు అడగడం అనేటువంటిది జరిగింది. ఈ డేస్ కూడా చాలా ఇంపార్టెంట్, వాటిని కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే which of the first open university in India? Open university ఇండియాలో మొదటి ఓపెన్, ఇప్పుడు సార్వత్రిక విశ్వవిద్యాలయం అంటే అర్థం కాదండి, ఓపెన్ యూనివర్సిటీ అంటేనే అర్థమవుతుంది. కాబట్టి క్వశ్చన్స్ రెండు మీడియంలో చదవడం అనేటువంటిది ఇంపార్టెంట్. ఏదండి? Andhra Pradesh open university, it is very very important. Okay, next we can go to very very important concept. ఇంకా కొన్ని కాన్సెప్ట్లు ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్టయితే lack of clarity and coherence in in providing information is an example of barrier. సమాచారం అందించడంలో స్పష్టత, పొందిక లేకపోవడం డాష్కు అడ్డంకిగా మారుతుంది. ఏందండి అంటే చూడండి, ల్యాక్ ఆఫ్ క్లారిటీ లేకపోవడం, కోహెరెన్స్ అంటే అందులో మనకి ఏది అర్థం కాదు. క్లారిటీ లేకుండా అర్థమవుతుందా? అర్థం కాదండి. కాబట్టి సంస్థాగతమా? కాదండి. మానసికంగా కాదండి. భావోద్వేగమా? కాదండి. సిమాంటిక్ అర్థ సంబంధమైన. కాబట్టి ఏదా ఫోర్త్ వన్ క్లారిటీకి సంబంధించింది ఉందనుకోండి, క్లారిటీకి సంబంధించింది అది సింపుల్గా మీనింగ్కి సంబంధించింది. If clarity అనేటువంటిది లేకుంటే మనకు కెనాట్ అండర్స్టాండ్. ఓకే, ఇది కూడా మనకు అర్థము కాదండి. Next we can go to the next question here. Effective communication across cultural boundaries relies heavily on maintaining dash attitude. Very very important. ప్రభావవంతమైన సంభాషణ ఈ వైఖరిపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఏ ఏ యాటిట్యూడ్ ఉండాలి? కామన్గా నెగిటివ్ యాటిట్యూడ్ ఉండాలా? నో, పాజిటివ్ యాటిట్యూడ్ అనేటువంటిది ఉండాలి. తర్వాత ఇండిఫరెంట్, ఓకే, ఉదాసీనత అనేటువంటిది ఉండాలి. దూకుడు, అగ్రెసివ్ అనేటువంటిది కూడా ఉండరాదు. So here the suitable answer is to positive attitude. Very very important. Next we can go to here the dash Provided by teacher in the classroom helps in building students confidence. Students confidence build చేయడానికి టీచర్కు ఏది అనేటువంటిది ఉపయోగపడుతుంది? అసైన్మెంటా? కాదండి. అసైన్మెంట్ ఇస్తే వాడు చేస్తాడా లేదో తెలియదు. పాజిటివ్ ఫీడ్బ్యాక్, సానుకూల స్పందన. ఉపన్యాసం ఇస్తే సరిపోదండి. కాబట్టి positive feedback, feedback is always important. Okay, feedback ఇక్కడ మనకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుందా, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఇంపార్టెంట్. నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే there is no response from the students. If you give the positive if you give the positive feedback and they are very active and they are the motivative and they can do easily whatever you motivate on the issue. కాబట్టి positive attitude is very very important. Next question very very important, చాలా సందర్భాలు అడిగినటువంటిది ఇది. Dash communication helps in remembering the details of earlier conversation and interaction. అంటే ఇంతకుముందు సంభాషణలు, పరస్పర చర్యలు, వివరాలు గుర్తుంచుకోవడంలో ఉపయోగపడేటువంటివి ధారణ శక్తి. ధారణ శక్తికే ఇంకో రకంగా చెప్పాలంటే మనము జ్ఞాపక శక్తి. ఏందండి? జ్ఞాపక శక్తి, రిటెంటివ్. ఇది గతంలో చాలాసార్లు అడిగినటువంటి బిట్టు, ఇంపార్టెంట్. రిలయబుల్, తర్వాత జిజ్ఞాస, స్థిరమైన. Okay, here the retentive is very very important. Next question, the synonym of the synonym for the word ardent is. మక్కువ అనే పదానికి మక్కువ, మక్కువ అంటే మన తెలంగాణలో నాకు చాలా మక్కువ అంటే it is very very interesting. Okay, అసంబద్ధమైన కాదండి, ఆ, అసహనము కాదండి, ఇంపేషెన్స్, అదేవిధంగా ఈగర్ ఉత్సాహము. కాబట్టి here answer is ఉత్సాహము. అంటే whatever you like and we have the maintain your the eagerly waiting for that. Okay, ఉత్సాహం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే what is the typical order of section in research article? Research ఆర్టికల్లో ఏ వరుస క్రమం ఉంటుంది? మెథడ్ ఫస్ట్ ఏ మెథడ్ ఉండదు. ఇంట్రడక్షన్ ఫస్ట్ ఎప్పుడైనా ఇంట్రడక్షన్ ఉంటుంది కాబట్టి చూద్దామండి. ఇంట్రడక్షన్ ఇది ఉంది, ఇది ఉంది. రిజల్ట్ ఫస్ట్ రిజల్ట్ ఉంటుందా అంటే ఉండదు కాబట్టి ఇది తీసేస్తున్నా, ఇది తీసేస్తున్నా. ఇంట్రడక్షన్, ఇంట్రడక్షన్ తర్వాత కన్క్లూజన్ ఎం వెంటనే ఉంటుందా అండి? అంటే ఇంట్రడక్షన్ తర్వాతనే కన్క్లూజన్ అనేటువంటిది ఉండదు కాబట్టి ఇది కాదు. కాబట్టి second one is the correct answer. అంటే ఎగ్జామ్లో ఇలాంటి బిట్స్ అనేటువంటిది చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఎస్ are no comment రూపంలో తెలియజేయండి. ఇలాంటి అనేక ట్రిప్స్ అనేటువంటిది వాటి కోసమే మనం వీడియోస్ అనేటువంటిది చూడాలండి. ఎందుకంటే అన్ని సిలబస్ చదవలేము, కానీ కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది మన వీడియోస్ చూడడం ద్వారా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే in academic writing <clears throat> plagiarism refer to. Plagiarism అనేటువంటిది ఏంది? ప్లెజరిజం అనేటువంటిది మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. ఏంటంటే ఇక్కడ ప్రత్యక్షంగా వాడడం ఏదైనా సరే, ఓకే, ఒక వ్యాసంలో చాలా ఉదాహరణ ఉపయోగపడడం కాదు, అనులేఖనం కాకుండా ప్రత్యక్షంగా వనరులు వాడటం. ఓకే, డైరెక్ట్లీ వితౌట్ సిటేషన్. కాబట్టి డైరెక్ట్లీ మనం వాడేటువంటి దానికి ఏమంటాం? వనరులు ఏదన్నా, whatever we have the resources we have to use and we have to utilize directly, it is called plagiarism. Okay, కాబట్టి దానికి ఏమంటారంటే ప్లెజరిజం అనేటువంటిది అంటాము. కాబట్టి second one is the suitable right answer. Next here online quizzes, interactive simulations అంటే ఆన్లైన్ ప్రశ్నలు, పరస్పర అనుకరణలు, వర్చువల్ ప్రయోగాలు దీనికి ఉదాహరణ. ఏంటంటే ఆన్లైన్ ప్రశ్నలు, వర్చువల్ అంటే ఏంది? ఇంటరాక్టివ్. ఓకే, మనము ఏదైనా జూమ్ మీటింగ్లు అవన్నీ జరుపుకుంటాం కదా, అది ఐసీటీకి it is example for the I C T. Traditional teaching methods కాదండి, I C T based assessment tools. Okay, కాలం చెందిన సాంకేతిక విద్య కాదు, అది non interactive source. Okay, here the I C T is the right answer. Next, what is the primary focus of Swayam? Okay, Swayam Prabha. Okay, Swayam Prabha యొక్క ప్రాథమిక దృష్టి ఏంది అంటే T V channel. What is the abbreviation of Swayam? స్వయం అంటే అబ్రివేషన్ ఏంది అనేటువంటిది నేను గత వీడియోలో చెప్పాను. ఒక్కసారి మీకు గుర్తుంటే హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నెట్లో సెర్చ్ చేసి కామెంట్ చేయకండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసి ఉంటుంది. ఒక్కసారి వీలైతే మీకు తెలియకుంటే తెలుసుకొని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, టీవీ ఛానళ్ళ ద్వారా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడానికి మనము టీవీ ఛానళ్ళ ద్వారా ఇస్తాము. దానికోసము ఈ స్వయం అనేటువంటిది మనము ఉపయోగిస్తాము. కాబట్టి here offering degree programs online, no. Providing paid specialized courses, no. Broadcasting educational content through T V channels. Okay, it is Swayam. Okay, the main aim of the Swayam is very very important. We have to give the educational content through the T V channels. That is the main aim of the Swayam. Next, in offline teaching, where do most interaction between students and instructor occur? అంటే ఆఫ్లైన్ బోధనలు, ఆఫ్లైన్ అన్నాడు కాబట్టి విద్యార్థుల బోధకుల మధ్య పరస్పర చర్యం జరుగు స్థలం ఎక్కడ జరుగుతుంది? కామన్గా face to face, face to face to face ఎక్కడ జరుగుతుంది? డైరెక్ట్గా ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉండేటువంటి వర్చువల్ చర్చా బోర్డులు ఇద్దరు ఉంటారు కానీ వర్చువల్లో ఎక్కువ చర్చ అనేటువంటి జరగదు. ఆన్లైన్ చాట్ గదులు, ఆన్లైన్లో చాట్ ఎంత చేసుకుంటాము? It is very limited. Okay, social media platform, okay, somehow it is good. Okay, face to face in the classroom. Okay, first we have to give the preference this one, after one this second, after one this third, and after this fourth. Okay, ఇలా here the what is the answer is పైవన్నీ అనేటువంటిది ఇస్తే ఓకే. కానీ ఇక్కడ ఏమన్నాడు అంటే between student and teacher. Okay, ఇక్కడ మోస్ట్ అన్నాడు అంటే ఎక్కువగా అన్నాడు కాబట్టి here the fourth one is the correct answer అవుతుంది.
Next very very important, ఈ క్వశ్చన్ గతంలో కూడా అడిగిండు మనకు. Post graduate education falls under which level of teaching? Okay, which level of teaching అండి? It is very easy. Post graduation is the మనకు కామన్గా ఏ ఎడ్యుకేషన్ కిందికి వస్తుంది? ప్రైమ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్. ఇక్కడ చూడండి, elementary education it is the primary section, primary section. Secondary education it is the మనకు secondary education means ten plus two. Okay, ఆ తర్వాత ఇక్కడ చూడండి, tertiary education means it is the post graduation university, universities. Okay, అందులో మనం చేసుకునేటువంటి చదువుకునేటువంటి కోర్సుల పైన మనకు తృతీయ విద్య it is the మనకు అంటే గ్రాడ్యుయేషన్ డేస్ అనేవన్నీ జరుపుకుంటాం కదా మనము, డిగ్రీ అనేటువంటిది కావచ్చు. ఓకే, క్యాంపస్లో చదువుకుంటాం, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, అవన్నీ కూడా. Okay, that is the third one is the right answer. Next okay, this is about the ఈ SET paper అనేటువంటిది ఏ రకంగా అనిపించింది అనేటువంటిది, ఈ ఎక్స్ప్లెనేషన్ ఏ రకంగా ఉందనేటువంటిది తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మన పేపర్లన్నీ మీరు పేపర్ వన్ చూసినట్లయితే మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు SET exam రాసిన తర్వాత, నెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరే చెప్తారు, సార్ నేను అన్ని వీడియోస్ చూడలేకపోయాను, లేకుంటే మంచి మార్కులు వచ్చేది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్తారు. సో ఏది ఏమైనా ఇప్పటివరకు మీరు చూశారంటే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వండి. అదేవిధంగా హైప్ అనేటువంటిది ఉంటుంది ఆప్షన్, ఆ హైప్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆ మార్క్స్ అనేటువంటిది ప్రొవైడ్ చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాం మన ఛానల్లో, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see.